హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి తిరుమల కొండపై వెళ్తున్నారా? అయితే ఈ ఐదు తప్పులు అస్సలు చేయకండి. తిరుమలలో ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం అయితే కొండ మీదకి వెళ్ళిన భక్తులు తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు. ఆ ఐదు తప్పులు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. మొదటిది, తిరుమల కొండపై కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామిని తమ కష్టాలు తీరుస్తారని భక్తులు నమ్ముతారు. అందుకే ఎంతో శ్రమపడి ఏడుకొండల స్వామి దర్శనానికి వెళ్తుంటారు. మొక్కులున్న వారు కాలినడకన తిరుమలకు వెళ్తుంటారు. అయితే తెలిసి తెలియక కొందరు తిరుమల కొండపై ఐదు తప్పులు చేస్తుంటారు. మొదటిది, తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆ తిరుమలేశ్వరుడి దర్శనం చేసుకుంటారు. అయితే స్వామివారిని దర్శించుకోవడానికి ముందు వారాహస్వామిని దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే వారాహస్వామి మొట్టమొదటగా తిరుమల కొండపై కాలు మోపాడు. శ్రీ మహావిష్ణువు భూదేవిని రక్షించి ఇక్కడే కొలువైనట్లు ప్రతీతి. విష్ణుమూర్తి వైకుంఠాన్ని వీడి వెంకటేశ్వరుడిగా అవతరించిన తర్వాత తిరుమల కొండపై ఉండేందుకు తనకు వంద అడుగుల స్థలాన్ని ఇవ్వాల్సిందిగా వారాహమూర్తిని కోరగా అందుకు ఆయన అంగీకరించి ఆపై ప్రథమ దర్శనం, పూజ, నైవేద్యం తనకే జరగాలని సూచించారు. అందుకే భక్తులు ముందుగా శ్రీ భూవరాహ స్వామి వారిని దర్శనం చేసుకుంటారు. ఇక రెండవది, తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రంకి స్వామివారిని దర్శనానికి వెళ్ళిన వారు విహారయాత్రగా మరొకటిగా భావించి వెళ్ళకూడదు. షాపింగ్లు, విందులు, వినోదాలు చేసి ఎంజాయ్ చేయాలని ఉద్దేశంతో అస్సలు వెళ్ళకూడదు. ఎంతో భక్తితో వెళ్ళాలి. కొత్తగా పెళ్ళైన వారు ఆరు నెలల వరకు పుణ్యక్షేత్రాలకు వెళ్ళకూడదని నియమం కూడా మన పెద్దవాళ్ళు అందుకే పెట్టారు. మూడవది, భక్తులందరికీ సాఫీగా స్వామివారిని దర్శనం కల్పించేందుకు తిరుమల దేవస్థానం నిర్దిష్ట నియమాలను ఏర్పాటు చేస్తుంది. అయితే ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు తిరుమల దేవస్థానాన్ని దర్శించుకుంటారు. అయితే కొంతమంది దొంగ దర్శనాలు చేసుకుంటారు. మోసాలు చేసి దర్శనాలు చేసుకుంటే ఆ ఫలితం దక్కదు. ఇక నాలుగవది, మాడ వీధుల్లో చెప్పులు ధరించి ఎట్టి పరిస్థితుల్లో తిరగకూడదు. ఆలయం చుట్టూ ఉన్న నాలుగు వీధులు పరమ పవిత్రమైనవి. అలాగే అక్కడ చెప్పులు వేసుకొని తిరగరాదని బోర్డు కూడా ఉంటుంది. దానిని గమనించిన వారు తప్పు చేస్తూ ఉంటారు. ఇక ఐదవది, తిరుమలలో భక్తులకు పుష్పాలను దూరంగా ఉండాలి. తిరుమలలో స్వామిని మాత్రమే పూలతో అలంకరిస్తారు. తిరుమలలో పూసిన ప్రతి పువ్వు స్వామివారికే కైంకర్యాలకు మాత్రమే ఉపయోగపడాలి. స్వామికి ఉపయోగపడే నిర్మలాలయాలను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికి ఇవ్వకూడదు. అలాగే భూతీర్థంలో చూపించిన అడవిలో వదిలిపెడుతుంటారు. తిరుమలలో పూసిన పుష్పాలను మహిళలు అలంకరించుకోకూడదని స్పష్టమైన నోటీసులు ఉన్నప్పటికీ ఈ నిబంధన తరచుగా ఉల్లంఘిస్తూ ఉంటారు. ఈ తప్పు ఆడవాళ్ళు అస్సలు చేయకూడదు. తిరుమలలో పువ్వులను అస్సలు ధరించకూడదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఓం నమో వెంకటేశాయ అని గట్టిగా అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.